దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం ప్రియులారా. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 10 నుంచి 13, 14 వచనాల వరకు చదువుకుందాము. యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, బబులోను రాజ్యమునకు 70 సంవత్సరములు గతించిన తర్వాతనే మిమ్మును గురించి నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మును తిరిగి రప్పించినట్లు నేను మిమ్మును దర్శింతును. నేను మిమ్మును గురించి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశంలే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. మీరు నాకు మొరపెట్టుదురేమి, మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గురించి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. నన్ను నేను మీకు కనపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. నేను మిమ్మును చెరలో నుండి రప్పించెదను. నేను మిమ్మును చెరపట్టియే జనులలోనికి ఏ స్థలంలోనికి మిమ్మును తోలివేసితినో ఆ జనులందరితో నుండి ఆ స్థలములన్నిటిలో నుండి మిమ్మును సమకూర్చి రప్పించెదను. దేవుని వాక్యం చెప్తుంది, పూర్ణ మనసుతో పూర్ణ అంగీకారంతో ఎప్పుడైతే మనం దేవుణ్ణి వెతికే వారిగా మనం ఉంటామో అప్పుడు దేవుడు సమీపంగా మనకుంటాడు అని చెప్పి ఈ లేఖనము మనకు గుర్తు చేస్తూ ఉంటున్నది. యిర్మీయా 29:13లో మళ్ళీ ఒకసారి చూస్తే, మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గురించి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. పూర్ణ మనసుతో విచారణ చేస్తే, మరి మనం వెతుకుతే మరి దేవుని గురించినటువంటి జ్ఞానము మనకు తెలుస్తుంది అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. హోషేయ 10వ అధ్యాయము, 10వ అధ్యాయము, హోషేయ 10వ అధ్యాయము 12వ వచనాన్ని చూద్దాము. 10, 12. నీతి ఫలించునట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి. యెహోవాను వెతుకుట ఇదే సమయము గనక ఆయన ప్రత్యక్షమై మా మీద నీతి వర్షము కురిపించునట్లు ఇదివరకెన్నడును దున్నని బీడు భూమి దున్నుడి. నీ ప్రవర్తన నాధారము చేసుకొని నీ బాల్యాదులను నమ్ముకొని నీవు చెడుతనపు పంటకై దున్నితివి గనక మీరు పాపమను కోతను కోయుచున్నారు, అబద్ధమునకు ఫలము పొంది ఉన్నారు. దేవుని వాక్యం తెలియపరుస్తుంది, నీతి ఫలం ఫలించినట్లు మీరు విత్తనం వేయుడి. విత్తనం వేసేటటువంటి వ్యక్తి నీతి ఫలం విత్తనం వేస్తే నీతి అనే పంటను కోస్తారు. మరి దేవునికి వ్యతిరేకమైనటువంటి విత్తనాలను మనం వేస్తే అదే పంట మనం కోస్తామని చెప్పి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉన్నది. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చూద్దాం. ఆమోసు 5వ అధ్యాయము 4వ వచనం. ఇశ్రాయేలీయులతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు. దేవుని ఆశ్రయించడం వల్ల మనము బ్రతుకుతాము అనేటటువంటి విషయాన్ని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. దేవుణ్ణి ఆశ్రయించడం వల్ల మనకు సంతోషము, సమాధానము, నెమ్మది ఉంటదనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. దేవుని సన్నిధిలో దేవుని వెతకడము, కుటుంబంలో దేవుని వెతకడము, పరిశుద్ధ గ్రంథంలో దేవుని వెతకడము, దేవుని వెతకటలో ఉన్నటువంటి ఆనందము మరి ఏ దాంట్లో కూడా మనకు లభించదు ఆత్మీయ స్థితిలో అనేటటువంటిది జ్ఞాపకం చేసుకోవాలి. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పుబట్టిన, ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. దేవుని తోడు లేకుండగా మనం బ్రతకాలని అనుకోవడము తప్పైతది. దేవుని వెతకడములో మన జీవన విధానం ఉన్నది, జీవితం ఉన్నది, ఉజ్జీవం ఉన్నది, ఉత్తేజం ఉన్నది, ఉల్లాసం ఉన్నది, కుటుంబ నెమ్మది ఉన్నది, మనసు సమాధానము నిండుకొని ఉంటది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. నీతి అనే ఫలాన్ని మనం పంట కోసేవారిగా మనం ఉండాలి. అలాగున్నే మొదటి నుంచి ఈ 4 వచనాల్ని మళ్ళీ చూద్దాం. ఇశ్రాయేలు వారలారా, మిమ్మల్ని గురించి నేనెత్తు ఈ అంగలార్పు మాట ఆలకించుడి. కన్యక అయిన ఇశ్రాయేలు కూలిపోయెను, ఆమె మరెన్నటికి లేవదు. లేవనెత్తు వాడొకడును లేక ఆమె భూమి మీద పడవేయబడి ఉన్నది. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలు వారిలో 1000 మంది అయి బయలు వెళ్ళిన పట్టణంలో 100 మంది తప్పించుకొని వత్తురు. 100 మంది అయి బయలు వెళ్ళిన పట్టణస్థులలో 10 మంది తప్పించుకొని వత్తురు. ఇశ్రాయేలీలతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనం మనకు తెలియపరుస్తుంది. ఆశ్రయించడం అని అంటే వెతకడం, ఎంబడించడం, వెతకడము, ఎంబడించడము, దేవుని చిత్తాన్ని జరిగించడము మన యొక్క కర్తవ్యము, బాధ్యత అయి ఉంటూ ఉన్నది. దాన్ని వదిలిపెట్టి మనము తిరగవద్దు ప్రియులారా. తిరగడం వల్ల ఏమీ లాభం లేదు, తిరగడం వల్ల ఏమీ ప్రయోజనం లేదు. దేవుని విడిచి తిరగడం వల్ల చాలా ఒక తప్పిపోయినటువంటి కుమారుడు ఉన్నాడు. తండ్రి మాటను కాదనకుండగా తన ఆస్తి భాగమంతా కూడా తీసుకొని వెళ్ళాడు. వెళ్ళి అంతా అయిపోగొట్టుకున్నాడు. పందులు తినాల్సినటువంటి పొట్టును తిని కడుపు నింపుకునే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత జ్ఞానోదయం కలిగింది. ఆ జ్ఞానోదయం కలిగిన తర్వాత తప్పిపోయిన కుమారుడు ఏమన్నాడు అని అంటే, నా తండ్రి ఇంట అనేక పనివారు ఉన్నారు, అందులో నేను ఒక పనివానిగా చేరుతాను, ఆయన కొడుకుగా ఉండడానికి నాకు అర్హత లేదు అని చెప్పి భావించి తన తండ్రి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు తండ్రి దూరానంగా ఉండంగానే కుమారుని గుర్తుపట్టాడు. గుర్తుపట్టి మరి రాగానే భుజం మీద ముద్దు పెట్టుకున్నాడు కుమారుని. కుమారుని కొరకు భోజనాన్ని సిద్ధం చేశాడు. ఇదిగో నా తప్పిపోయిన కుమారుడు మళ్ళీ నాకు దొరికాను అని చెప్పి. మరి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చి ఉంటూ ఉన్నాడు. ఆయన గొర్రెలకు మంచి కాపరి అయి ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆయనను వెతకాలి. వెతకడంలో ఉన్న సంతృప్తి మరొక దాంట్లో లేదు. మీరు నేను పాపిగా ఉన్నప్పుడు ఆయన మన నిమిత్తం ఆయన ఈ లోకానికి వచ్చి ఉంటున్నాడు. మన నిమిత్తం ఆయన భారాన్ని భరించి ఉన్నాడు. సిలువ మ్రానును మోసి ఉన్నాడు. ముఖం మీద ఉమ్మి వేసుకున్నాడు. ముళ్ళ కిరీటాన్ని ధరించుకున్నాడు. కొరడాలతో దెబ్బలు తిన్నాడు. అవమానాలు పొందాడు. చిత్రహింసలకు గురయ్యాడు. చేతులకు కాళ్ళకు మేకులు కొట్టించుకున్నాడు. మరి మన నిమిత్తం ఆయన మరణం పొంది మన పాప విమోచనను ఆయన తుడిచివేసి మరి పరిశుద్ధుడిగా ఉండమని మనల్ని కోరినప్పుడు దేవుని వెతకకుండా ఉంటే మనం పరిశుద్ధంగా ఉండలేం ప్రియులారా. కాబట్టి దేవుణ్ణి వెతకాలి. ఆయన సమీపంగా ఉన్నప్పుడే మనం వెతికే వారిగా ఉండాలి. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడవని, రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడవని. రుచి చూడడం వల్ల, ఒక కూరను రుచి చూస్తే ఆ రుచి ఎట్లుంది అని మన నాలుక చెప్తూ ఉంది. అలాగునే దేవుని వాక్యం అనేటటువంటి రుచిని మనం ఎప్పుడైతే చూడగలిగితే అందులో నీతి, సమాధానము, సంతోషం మనకు కలుగుతుంది అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. దేవుని వాక్యం చాలా గొప్పదని ఎప్పుడైతే మనం భావిస్తామో, నిజంగా మనకు ఒక స్థితి వచ్చినప్పుడు, మనకు ఎవరు చేయి పట్టనటువంటి సమయంలో ఆయన మన చేయి పట్టి నడిపిస్తాడు. తప్పకుండా పట్టిస్తాడు, తప్పకుండా నడిపిస్తాడు. కాబట్టి ఆ నిరీక్షణ, ఆ యొక్క విశ్వాసము, ఆ యొక్క ధైర్యము, ఆ యొక్క దృఢత్వము మనలో ఖచ్చితంగా ఉండి తీరాలి ప్రియులారా. అలా ఉన్నప్పుడే దేవుని కార్యాన్ని మనం చూడగలుగుతాం, దేవుని సన్నిధికి మనం చేరగలుగుతాం. దేవుని వెతకడము ప్రారంభించాలి. 99 గొర్రెలున్నాయి, ఒక్క గొర్రె తప్పిపోయింది. ఆ తప్పిపోయిన గొర్రె కొరకు యేసయ్య వెతికాడు, అది భుజం మీద వేసుకొని వచ్చాడు. ఆ యజమాని ఏ విధంగా అయితే సంతోషపడతాడో, తప్పిపోయిన గొర్రెను వెతికి తీసుకొని వచ్చిన వ్యక్తి ఏ విధంగా అయితే సంతోషపడతాడో, నేను కూడా మీరల్లా తప్పిపోకుండా ఉంటే నేను సంతోషపడతా. తప్పిపోతే కూడా పాప క్షమాపణ పొందుకొని, క్షమాపణ ఒప్పుకొని, యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని, మారు మనసు పొంది, బాప్తిసం తీసుకొని, విశ్వసించి మరణం వరకు నమ్మకంగా ఉండడం వల్ల, దేవుని వెతుకుతూ ఉండడం వల్ల చాలా మేలు జరుగుతుంది. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా, నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా, నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా?
దేవుని ఆజ్ఞ లేనిది ఎవరు కూడా ఆ కంచెను తీయలేరు. ప్రియమైనటువంటి వారులారా, యోబు గారికి శ్రమ వచ్చినప్పుడు, యోబు గారికి ఆయన బాగా ఉన్నప్పుడు దేవుడు ఆజ్ఞ ఇయ్యగానే, దేవుడు అవకాశం కల్పించగానే యోబు గారికి పరీక్ష ప్రారంభించబడి ఉంటున్నది. అపవాది అన్నది, ఊరికనే నిన్ను కొనియాడుతున్నాడా? నీవు ఆయనకి ఇవ్వాల్సినంతగా ఇచ్చినావు కాబట్టి ఆయన నిన్ను అదంతా తీసేస్తే గానా ఆయన నీ ఎదుటనే దూషిస్తాడని. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, నీతిమంతునిగా ఉన్నాడని చెప్పి దేవుడే సాక్ష్యం చెప్పాడు. ఆయన శరీరం మీద నీకు అధికారం ఉన్నది కానీ ఆయన ప్రాణం మీద నీకు అధికారం లేదని అపవాదితో చెప్పాడు. అవును ప్రియులారా, అందరూ వెళ్ళిపోయారు, అందరూ దూషించారు, అందరూ అవమానం చేశారు, అందరూ ఎగతాళి చేశారు, ఎన్నెన్నో మాట్లాడారు, దేవుని దూషించమని చెప్పారు. యోబు గారు అన్నారు, మేలు జరిగినప్పుడు మనం ఒప్పుకున్నాము, స్వీకరించాము. కీడు జరిగినప్పుడు ఆయనను దూషించడం ఎంతవరకు కరెక్ట్? మూర్ఖురాలు మాట్లాడినట్టుగా మాట్లాడకని చెప్పి సెలవిచ్చి ఉంటున్నాడు. అవును ప్రియులారా, జపన్యకు వెళ్దాము. జపన్య 2వ అధ్యాయము మొదటి నుంచి 3 వచనాలు 4 వచనాలు చూద్దాం. సిగ్గుమాలిన జనులారా కూడి రండి, పొట్టు గాలికి ఎగురునట్లు సమయము గతించుచున్నది. విధి నిర్ణయము కాకమునుపే, యెహోవా కోపాగ్ని మీ మీదికి రాకమునుపే, మిమ్మల్ని శిక్షించుటకై యెహోవా ఉగ్రత దినము రాకమునుపే కూడి రండి. దేశంలో సాత్వికులై ఆయన న్యాయ విధుల అనుసరించి సమస్త దీనులారా యెహోవాను వెతుకుడి. మీరు వెతికి వినయము గల వారి నీతిని అనుసరించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు. ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మనం ఏమైతామని అంటే దాచబడతామని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. మరి దేవుణ్ణి వెతకాలి. ఆ ఉగ్రత దినమందు ఒకవేళ దేవుడు దాచిపెడతాడు మనల్ని అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి మన సంకల్పం, మన ఆలోచన, మన ఉద్దేశము దేవుని చిత్తమై ఉండాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనంలో రాయబడిన మాటను మనం చూసినప్పుడు, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మొదట వెతికేటటువంటి కుమారులుగా, కుమార్తెలుగా మనం ఉండాలి. అప్పుడు దేవుని యొక్క కార్యం మన పట్ల, దేవుని యొక్క కృప మన పట్ల జరుగుతుంది, నడిపిస్తాడు దేవుడు అని చెప్పి జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. లూకా సువార్త 11వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూద్దాము. అడుగు ప్రతి వానికి ఇవ్వబడును, వెదుగువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. అడుగు వారికి ఆయన ఇస్తాడు, వెతుకు వారికి ఆయన దొరుకుతాడు, తట్టు వారికి తలుపు తీస్తాడు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. జ్ఞాపకం ఉంచుకోవాలి. వాక్యం మీద పట్టును మనం మెల్లమెల్లగా సాధించుకునే వారిగా ఉండాలి. వాక్యాన్ని గ్రహించేటటువంటి వారిగా ఉండాలి. దేవుని పని మాత్రమే ఉత్తమమైనటువంటి పని. లోకంలో ఇంకా ఏ పని కూడా ఉత్తమమైనటువంటి పని కాకపోయినప్పటికీ దేవుని పని మాత్రం ఉత్తమమైనటువంటి పని. మార్తా మరియమ్మ ఉన్నారు. వారి దగ్గర మాట్లాడినప్పుడు, ప్రభువా, ఆమెను పంపించవచ్చు కదా నా దగ్గరికి, విస్తారమైన పనులు పెట్టుకొని ఉన్నాను అని యేసయ్యను అడిగినప్పుడు, మార్తా, నీ విస్తారమైన పనిలో ఉన్నావు, మరియా ఉత్తమమైన పనిలో ఉన్నది. మనం కూడా ప్రియులారా ఉత్తమమైన పనిలో మనం ఉన్నామనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని మాటలు జీవపు ఊటలు. యేసయ్య మాట జీవపు ఊట, పరముకు నడిపించు బాట. యేసయ్య మాట జీవపు ఊట, పరముకు నడిపించు బాట. సుత్తివలే ఖండించును, కత్తివలే సరిచేయును, విలువైనది బలమైనది నా యేసు నీ నోటి మాట. విలువైనది బలమైనది నా యేసు నీ నోటి మాట. యేసయ్య మాట జీవపు ఊట, పరముకు నడిపించు బాట.
యేసయ్య మాట జీవపు ఊటగా ఉంటూ ఉన్నది. అపొస్తల కార్యము 17వ అధ్యాయము 26, 27వ వచనాన్ని చదువుకుందాం. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి, వారు ఒకవేళ దేవునిని తడవులాడి కనుగొందురేమో అని తన్ను వెదక నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరచెను. ఆయన మనలో ఎవనికిని దూరంగా ఉండువాడు కాడు. ఆయన ఎవరికిని దూరంగా ఉండువాడు కాదు. మనం వెతికితే తప్పకుండా ఆయన మనకు సహాయకునిగా మనకుంటాడు. అది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎప్పుడు మనం నిర్లక్ష్యము చేయకూడదు. దేవుని ఆజ్ఞలో, దేవుని చిత్తంలో మనము స్థిరులుగా కట్టబడాలి. వెతకడంలో ఎప్పుడు అలసిపోకూడదు. దేవుని వెతకడంలో ఎప్పుడు నిర్లక్ష్యము చేయకూడదు. దేవుని వెతుకుటలో చాలా సంతోషము కలదు. తప్పిపోయిన వాటినన్నిటిని కూడా మనుషులు ఏ విధంగా ఎతుకుతారో, యేసుక్రీస్తు ప్రభు వారు తప్పిపోయిన నిన్ను నన్ను వెతకడానికి లోకానికి వచ్చి వెదకి తన ప్రాణాన్ని మన కొరకు ఇచ్చి, ఆయన మన పాపములన్నిటిని కూడా విమోచన క్రయధనంగా తాను బలి అర్పించి క్షమాపణ ఇచ్చి ఉంటూ ఉన్నాడు. మళ్ళీ మళ్ళీ మనం పాపంలో పడిపోకుండా, దేవుని ఉగ్రత దినం రాకముందే, దుర్దినములు రాకముందే, ఉగ్రత దిగి రాకముందే మరి జాగ్రత్త కలిగి మారుమనసు పొంది, పశ్చాత్తాపం నొంది, జరిగిన ప్రతి పొరపాటును, అవును నాయనా నేను పొరపాటు చేశాను, నన్ను క్షమించు అని చెప్పి ఒక పరిసయ్యుడు ఒక సుంకరిలాగా, సుంకరి ప్రార్థనను దేవుడు విన్నాడు. అవును నాయనా నేను ఘోర పాపిని, నన్ను క్షమించమన్నాడు. ఇతడు అబ్రహాం కుమారుడే అని చెప్పి క్షమాపణ లభించింది. మరి పరిసయ్యుడు నేను ఇలా అలా అని అనుకుంటూ వెళ్ళాడు. కానీ ఆయనకు గొప్పతనము లభించలేదు దేవుని దృష్టిలో ప్రియులారా. కాబట్టి మీ జీవితంలో, నా జీవితంలో ఏదైనా చేయగలిగిన వారు ఎవరైనా ఉన్నారు అని అంటే అది దేవుడు మాత్రమే అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకుందాం. దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. దేవుడు మనకు సహాయకునిగా ఉంటాడు. మన జీవితంలో గొప్ప ఉత్తేజం, ఉల్లాసాన్ని నింపుతాడు. మన జీవితంలో మనం కావాల్సిన వాటికన్నిటికంటేను, ఊహించు వాటికన్నిటికంటేను అత్యధికంగా చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగిన దేవుని దగ్గర మనం ఉన్నాం. కాబట్టి ప్రియులారా, దేవుని వెతకడంలో ఎప్పుడు నిర్లక్ష్యం చేయకుండా, దేవుని వెతకకుండా ఏ పనిని మనం ప్రారంభించకుండా, దేవుని చిత్తంలో భద్రంగా ఉండి, ఏదైనా ఉగ్రత వచ్చినప్పుడు ఆయన కాపాడేటటువంటి విధానంగా మనం ఉండి, స్థిరులుగా, కదలని వారిగా నమ్మకత్వంతో జీవితాన్ని ఆయన చేతిలో ఉంచుదాం. ఆయన రెక్కల కింద భద్రంగా మనం ఉందాం. ప్రియులారా, శ్రద్ధగా వాక్యం విన్న మీ అందరికీ ప్రభునామమున వందనాలు. చిన్ని ప్రార్థన చేసుకుందాం. కనికర సంపన్నుడా, దయగలన తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు నాయన. ఈ రాత్రి కాలమందు రెండు భాగాలుగా, వెతుకుట గురించి రెండు భాగాలుగా వాక్య భాగాలను నైనా మేము నేర్చుకొని ఉంటుండగా, మా జీవితంలో ఫలభరితమైనటువంటి ఆశీర్వాదాల చేత నైనా మా జీవిత కాలం అంతా కూడా నెమరేసుకుంటూ ముందుకు కొనసాగడానికి ఆశీర్వదించమని, వాక్యం వింటున్నటువంటి మా ప్రియులందరినీ, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రియులందరినీ నైనా మీరు బహుగా దీవించి ఆశీర్వదించమని, రాబోయే ఆటంకం, శోధన నుంచి, ఉగ్రత నుంచి మీరు తప్పించి భద్రము చేయమని ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.